అందరికీ నమస్తే అండి. Welcome to my YouTube channel. ఈరోజు మనం చూడబోయేటటువంటి కంటి అండి. కంటి అంటే ఇది రెగ్యులర్గా మనం చూసే కంటిలా కాకుండా వీళ్ళు డిఫరెంట్గా ఒక మోడల్ తెచ్చుకున్నారు. అదేంటంటే లక్ష్మీదేవికి పైన నెమళ్ళు వచ్చి ఆ పైనుంచి కంటి వచ్చి, కంటి ఉన్న మోడల్, కంటికి ఎలాగైతే మనం డిజైన్ వస్తుందో అలాగ వచ్చేలాగా కావాలన్నారు. అది ప్లాన్ చేసి క్యాడ్ వర్క్ చేసామండి. ఇది కంప్లీట్ క్యాడ్ వర్క్. చాలా బాగుంటుంది. ఇది వెరైటీగా కంటిలాగా ఉంటుంది. ఇటు లక్ష్మీదేవి బొమ్మ వచ్చి నెమళ్ళు, చాలా మంచి డిజైను. తర్వాత మొత్తం సెట్ చేయించుకున్నారండి. కంటి ఒకటిను, తర్వాత లక్ష్మీ కాసులతోటి ఒక నెక్లెస్ చేయించుకున్నారండి. చాలా వెడల్పు వచ్చి చాలా బాగుంటుంది. అలాగే లక్ష్మీదేవికి ఈ సెట్ అయ్యేలాగా బ్యాంగిల్స్ ఒకటి చేయించుకున్నారండి. ఈ ఎలా ఉంటుందంటే మొత్తం కాంబినేషన్ అనమాట. లక్ష్మీదేవితోటి తయారైన కంటి ప్లస్ లక్ష్మీదేవితోటి ఉన్నటువంటి కాసుల నెక్లెస్, లక్ష్మీదేవులతో ఉన్నటువంటి గాజులు అనమాట. ఇది చాలా డిఫరెంట్గా ఉంటాయి, మంచి మోడల్. ఇది శ్రావణ మాసంకి చేయించుకున్నారు. చూడండి మీరు, చాలా బాగుంటుంది. అందరికీ నమస్తే అండి. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా కంటి అని అన్నాను కదండి, ఇది కంటి మోడల్ అండి. కంటికి నెమళ్ళు, ఈ సెంటర్లో రాయి డిజైన్ వచ్చేలాగా, చివరి వచ్చేసి కంటి మోడల్ అనమాట, కంటి షేప్. ఈ మోల్డింగ్ పూర్తయిన తర్వాత ఇది చూడండి, ఇది స్టోన్ ఫిట్టింగ్కి వచ్చిందనమాట. స్టోన్ ఫిట్టింగ్ అయిన తర్వాత కింద ఉన్న చూడండి, ఇంకోటి లక్ష్మీదేవి నెక్లెస్ అన్నాను కదా, ఇది కూడా చాలా లేటెస్ట్ మోడల్. ఇప్పుడు ఈ కంటి చూడండి, స్టోన్ ఫిట్టింగ్ అయిన తర్వాత ఎలా ఉందో. ఈ సైడ్ హంసలు అండి, హంసలకు పైన ఇంకొక హంసలు వచ్చినాయి. ఆ మధ్యలో చిన్న ఒక డిజైన్ పెట్టాం. కింద ముత్యాలు, బంగారు బాల్స్లు చూడండి. పైన కంటికి ఎలా వచ్చినాయి నెమళ్ళు, ఆ కంటి మీద డిజైను, సన్న డిజైను. ఇదంతా కంప్లీట్గా క్యాడ్ వర్క్ అండి. ఇది క్యాడ్లోనే ఇది మోడల్ ఇంత ఇదిగా తయారవుతుంది అనమాట. ఈ మోల్డింగ్ అయిన తర్వాత ఇది మాత్రం కంప్లీట్గా ఈ నెక్లెస్ మాత్రం అంతా మాన్యువల్ అండి, అంతా చేతి మీద తయారు చేసింది. చూడండి నెక్లెస్ ఎలా ఉందో, లక్ష్మీదేవులతోటి పోటాన్స్ వేసామంట. పోటాన్ రెడ్ స్టోన్స్ అండి, అవి చాలా మంచిగా ఉంటుంది. ఇదిగో చూడండి, ఇది చాలా డిఫరెంట్గా మోడల్ అనమాట. ఇక్కడ నుంచి బ్యాక్ చైన్ వస్తుంది, బ్యాక్ చైన్ రింగులు గొలుసు పెట్టుకోవచ్చు. మనం ఏదైనా ఆల్టర్నేట్గా తాడు కానీ ఏదైనా వేసుకోవచ్చు అండి, బాగుంటుంది. ఇవి బ్యాంగిల్స్ అండి. ఆ కాంబినేషన్లో లక్ష్మీదేవి బ్యాంగిల్స్ కావాలంటే వాళ్ళు ఎలా డిజైన్ కావాలంటే ఆ డిజైన్ ప్రకారం వాళ్ళు ఇచ్చిన డిజైన్ ప్రకారం ఇలా లక్ష్మీదేవి వచ్చినటువంటి గాజులు చేసామండి. ఇవి కూడా చాలా బాగుంటాయి లక్ష్మీదేవి గాజులు. ఇప్పుడు దాకా నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతో విలువైన పనిని మీరు చూస్తున్నారు, దీన్ని ఖచ్చితంగా కామెంట్ చేయాలండి. మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. Thank you so much అండి, ఆల్ ఆఫ్ you.